హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ఆధార్ కార్డు ఉన్న వారందరికీ కేంద్రం నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వీడియోలకైతే వెళ్ళిపోదామండి. సో ఈ రోజులో ఆధార్ కార్డు చాలా ప్రాముఖ్యం, కీలకమైంది కదా. ప్రభుత్వం పనుల నుండి ప్రైవేట్ పనుల వరకు కూడా పిల్లలు స్కూల్ అడ్మిషన్ల కోసం కూడా ఆధార్ కార్డు తప్పనిసరి చేశారు. అయితే ఆధార్ కార్డులో మీ వివరాలతో పాటు 12 అంకెలతో ఒక నంబర్ అయితే ఉంటుందన్నమాట. సో ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆధార్ కార్డుకి సంబంధించి ఒకవేళ కనుక మీ ఆధార్ కార్డు పోయినా లేదా నంబర్ మర్చిపోయినా కంగారు పడాల్సిన అవసరం లేదనమాట. ఎందుకంటే ఇప్పుడు మీరు మీ ఈ ఆధార్ ఆన్లైన్లో ఇంట్లోనే ఉండి డౌన్లోడ్ చేసుకునే వెసులుబాటు ఇచ్చారనమాట. ఆధార్ నెంబర్ తెలుసుకోవడానికి మీ మొబైల్ నెంబర్లో లేదా ఈమెయిల్ ఐడి ఆధార్ లింక్తో అయ్యి ఉంటే మీ ఆధార్ నెంబర్కు ఈజీగా తెలుసుకునే ఛాన్స్ ఉంది. అదేవిధంగా ఇందుకు సంబంధించి ముందుగా UIDAI వెబ్సైట్లోకి వెళ్ళండి. అందులో వచ్చేసి మై ఆధార్ విభాగంలోకి retrieval lost or forget UIDAI ID అనేటువంటి దానిపైన క్లిక్ చేయండి. దాని తర్వాత మీ పేరు, పూర్తి పేరు, మొబైల్ నెంబరు, అదేవిధంగా ఈమెయిల్కి సంబంధించి క్యాప్చా కోడ్ని అయితే ఎంటర్ చేయండి. తర్వాత సెండ్ ఓటీపీ అనేది క్లిక్ చేయండి. మీ మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీని ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. ఇప్పుడు మీ ఆధార్ వివరాలు ఉంటే మీ మొబైల్ నెంబర్కు వస్తుందన్నమాట. మొబైల్ నెంబర్ లింక్ అనేది చేయకపోతే, మీ మొబైల్ నెంబర్ కనుక ఆధార్తో లింక్ చేయకపోతే మీరు మీ ఆధార్ వివరాలను తెలుసుకోవడానికి ఆధార్ సెంటర్కి వెళ్ళాలి. మీ ఆధార్ కార్డు ఎంట్రీ చేసుకున్నప్పుడు ఇచ్చిన 28 అంకెల EID, అదేవిధంగా ఎన్రోల్ ఐడి నెంబర్ అనేది అందించాలి. ఆ తర్వాత వేలిముద్రలు, ఐరిస్ స్కాన్ ఇవన్నీ చేయాల్సి అయితే ఉంటుంది. కాబట్టి ప్రాసెస్ పూర్తయ్యాక మీరు ఈ ఆధార్ కాపీ అనేది ఇస్తారు. దానిలో 30 రూపాయల వరకు అయితే చార్జ్ చేస్తారనమాట, అంటే చార్జ్ చేస్తారు. ఇక పీవీసీ ఆధార్ కార్డులు ఎలా పొందాలి? ఆధార్ కార్డు జారీ చేసినటువంటి అంటే ప్లాస్టిక్ పీవీసీ కార్డును కేవలం 50 రూపాయలకైతే అందిస్తున్నారు. కాబట్టి ఇవి కార్డులు అనేది వ్యాలెట్లో ఏటీఎం కార్డు లాగైతే పెట్టుకునే ఛాన్స్ అయితే ఉంది పీవీసీ కార్డుల కోసం. ఇక మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా అంటే ఒకవేళ ఆధార్ కార్డులు అందుబాటులో ఉన్న ఫార్మాట్లు కార్డు ప్రస్తుతం 3 రకాలుగా ఉంది. ఆధార్ కార్డు లెటర్ ద్వారా పెద్ద కాగితంపై వచ్చేది. దాని తర్వాత ఈ ఆధార్ ఆన్లైన్ కాపీ, తర్వాత పీవీసీ కార్డు, ప్లాస్టిక్ కార్డులు అయితే ఉంటున్నాయి అనమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే నెల 15 నుంచి 26 తారీఖు వరకు అంటే పిల్లలకు సంబంధించి దాదాపు 15 లక్షల మంది అయితే ఉన్నారు. వారికి ఆధార్ కార్డులు సరి చేసుకోవడానికి ప్రత్యేక క్యాంపులు కూడా ఏర్పాటు చేస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఎలాంటివి ఉన్నా కూడా సరి చేసుకోవడానికి అవకాశాలు అయితే ఇచ్చారనమాట. ఒక అప్డేట్.